సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, గల్ఫ్ వీసా రావడం, మెడికల్ చేసుకోవడం, ఫ్లైట్ ఎక్కడం, సో డబ్బులు సర్దుకోవడం, ఇదంతా వెళ్ళి గల్ఫ్ వెళ్ళి జాబ్ చేయడం, ఇదంతా ఒక ఎత్తు అయితే, గల్ఫ్లో సంపాదించిన డబ్బుని ఇంటికి క్షేమంగా పంపించడం మరొక ఎత్తు, అవునా కదా? సో అయితే గల్ఫ్ దేశాల వాళ్ళు ఒక అప్డేట్ జారీ చేశారండి. అదేంటంటే, అనధికారిక రెమిటెన్స్ ఛానల్ ద్వారా మీరు మనీ పంపిస్తే ఇది ఆర్థిక నేరంగా పరిగణిస్తారు. సో చూడండి, రెమిటెన్స్ అనేది ఒక పెద్ద నెట్వర్క్. ఇదొక మిలియన్ బిలియన్, నిన్న మనం సౌదీ వాక్ చెప్పానమాట, సంవత్సరానికి నూట యాభై మూడు బిలియన్ బిలియన్ రియల్ పంపి పంపించేవారంట సౌదీ నుండి. సో అలాగే సౌదీ అని కాదు, మొత్తం గల్ఫ్ దేశాల నుండి billion billion dollars, dinars, rupees, riyals ఉంటాయి కదా, బీడీలు, ఇవన్నీ సంవత్సరం లోపు లావాదేవీలు జరుగుతాయి. అతిపెద్ద భారీ నెట్వర్క్ అనమాట, ఆర్థిక లావాదేవీలు ఉన్న నెట్వర్క్, అతిపెద్ద భారీ నెట్వర్క్. అయితే ఏ దేశంలో ప్రతి గల్ఫ్ దేశం కొన్ని కొన్ని సంస్థలు లైసెన్స్ ఇస్తుంది. లైట్ కోవిడ్లో అయితే అల్ముల్లా కానీ, ఇలా you exchange you exchange ప్రతి చోట ఉంటుంది. సో ఇదొక అధికారికంగా లైసెన్స్ తీసుకున్న సంస్థ. ఈ సంస్థలు వీటి ద్వారా పంపిస్తే మీ యొక్క డబ్బుకి హామీ ఉంటుంది, బాధ్యత బాధ్యతగా రెస్పాండ్ అవుతారు. ఏదైనా జరగ జరగరాని జరిగిందా, డబ్బులు క్రెడిట్ అవ్వకపోతే మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు వారి యొక్క గవర్నమెంట్స్కి, బ్యాంకింగ్ సెక్టర్లో. ఓకే, అయితే అనధికారిక రెమిటెన్స్ ఛానల్లో మీరు పంపించడం వలన ఆర్థిక నేరంగా పరిగణిస్తారు. నెక్స్ట్, ఇతర మార్గాల్లో డబ్బు పంపించడం కూడా ఆర్థిక నేరమే. ఇతర మార్గాలు అంటారు, ఇంతకుముందు చాలా మంది హుండీలో పంపిస్తారు, ఇప్పుడు కూడా అందరూ హుండీలో పంపిస్తారు. హుండీలో ఎందుకు పంపిస్తారు అంటే నార్మల్గా ఉండే ఎక్స్చేంజ్ కన్నా మాకు ఎక్కువ ఎక్కువ లాభం చేకూరుస్తారు కాబట్టి హుండీలో పంపిస్తారు, దానికి ఎటువంటి సాక్ష్యాలు ఉండవు. సో ఈ విధంగా పంపడం కూడా ఒక మనీ లాండరింగ్ లాంటిది, ఇది కూడా ఒక ఆర్థిక నేరమే. ఇటువంటి ఆర్థిక నేరాలు చేసే వారికి క్రిమినల్ కేసులు కూడా వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేసే అవకాశం కూడా ఉంది. సో మీ మీరు మీ డబ్బు నష్టపోయే అవకాశం కూడా ఉంది. సో మీ బడ్డు మీ డబ్బుకి బాధ్యత ఉండాలి, మీ డబ్బుకి హామీ ఉండాలి అంటే గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చిన అధికారిక సంస్థల ద్వారా మాత్రమే మీరు రిమిటెన్స్ డబ్బులు పంపించడం చేసుకోవాలి. సో లేదంటే ఏదైనా థర్డ్ పార్టీ మార్గాలు ఉపయోగిస్తే మీరు ఇబ్బందుల్లో పడతారు, డబ్బులు కూడా నష్టపోయే అవకాశం ఉంది. సో ఇది గల్ఫ్ దేశాల్లో ఉన్న గల్ఫ్ దేశం యొక్క అధికారిక గవర్నమెంట్ వారు చెప్తున్న అప్డేట్ అండి ఇది. సో ఎందుకంటే చాలామంది మిత్రులు ఇంతకుముందు మనం వార్తలో కూడా చాలా చెప్ చెప్పుకున్నాం. అదేంటంటే ఏదో కొంత లాభం వస్తుందని చెప్పి తన అక్కమ్మ మీద వేరే వాళ్ళు మనకి ఎక్కువ డబ్బులు డబ్బులు ఇస్తారు, కొంచెం డబ్బులు ఇస్తారు అని చెప్పి మన అక్కమ్మ మీద వేరే వాళ్ళు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం, ఇది కూడా కూడా ఇది మనీ లాండరింగ్ లాంటిది. మీ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు అనుకోండి, పెద్ద మ్యాటర్ కాదు. అయితే మీ ఫ్రెండ్స్ డబ్బులు ఇలాంటివి పర్వాలేదు, చిన్న చిన్న మొత్తాలు, అంటే పెద్ద పెద్ద కొందరు పెద్ద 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 మొత్తాలు పంపిస్తూ వాళ్ళు మీకు కొంత డబ్బును ఆఫర్ చేస్తారు. ఈ డబ్బు కూడా మీకు ఎక్కువగానే ఉంటుంది. సో ఇటువంటి ప్రో ప్రలో ప్రలోభానికి మీరు లొంగిపోయి డబ్బులు పంపించడం కూడా ఇది మనీ లాండరింగ్లోకి వస్తుంది. సో అయితే ఎందుకంటే ఆ డబ్బు ఎక్కడికి వెళ్తుందో మీకు తెలియదు కాబట్టి, ఎందుకు ఉపయోగిస్తారో మీకు తెలియదు కాబట్టి. తర్వాత ఈ విధంగా పంపించి కొందరు మిత్రులు ఈ మనీ లాండరింగ్ కేసులో ఇరుక్కున్నారు. అందులో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. సౌదీలో కూడా జరిగింది, కువైట్లో జరిగింది, బహ్రెయిన్లో కూడా జరిగింది. సో మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా కానీ మీ అక్క మీద సిమ్ కార్డు తీసేయమన్నా, మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా కానీ మీ అక్క మీద డబ్బులు పంపించుకుంటామని అడిగినా అది అంత సేఫ్ కాదు. ఒకవేళ మీ ఊరు వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, మీ కంపెనీ వాళ్ళు, మీ బంధువులు అయితే ప్రాబ్లం లేదు. ఓకే, అదే తెలియని వ్యక్తులు మీకు ఒక డబ్బులు ఇస్తామండి, మీకు ఒక వెయ్యి దిరమ్స్ ఇస్తాము, మీకు ఒక ఇరవై దినాలు ఇస్తాము, ఒక ముప్పై బిడీలు ఇస్తాము, మా డబ్బులు పంపించండి అన్న అని మిమ్మల్ని ఆశ పెట్టి పెట్టారు అనుకుంటే ఆశకు మీరు ఆశపడిపోయి పంపిస్తే తర్వాత ఇబ్బందులు ఇబ్బందులు పాలవుతారు. ఆ డబ్బు ఏ అకౌంట్కి వెళ్తుంది, ఎవరికి ఫండింగ్ అవుతుందో కూడా తెలియదు కాబట్టి మీ ద్వారానే మీ అకౌంట్ మీద వెళ్తుంది కాబట్టి ఆర్థిక నేరంలో ఇరుక్కునే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఇలాగ కొందరు మిత్రుల మీద కేసులు కూడా ఫైల్ అయ్యాయి. లక్కీగా ఎంబసీ వారి సహకారంతో ఆ లక్కీగా బయటపడ్డారు కాబట్టి సరిపోయింది. సో గైస్, ఫారెన్ రిమిటెన్స్ అనేది అతిపెద్ద బిగ్ నెట్వర్క్, బిలియన్ బిలియన్ దినార్ల రియల్లా డాలర్ల వ్యాపారం ఇది. సో అధికారిక ఛానల్లో మాత్రమే డబ్బులు పంపించండి, అనధికారిక ఛానల్లో మాత్రం డబ్బులు పంపిస్తే తర్వాత ఇబ్బంది పెడతారు. ఓకే, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో రేపు డ్రైవర్ మిత్రుల కష్టాలు, గల్ఫ్లో డ్రైవర్ మిత్రుల కష్టాల కోసం చర్చించుకుందామండి. సో రాబోయే రోజుల్లో డ్రైవర్కి గడ్డు కాలం అనుకోవాలి గల్ఫ్ దేశాల్లో. ఎందుకంటే కొత్త కొత్త టెక్నాలజీలు కొత్త కొత్త టెక్నాలజీ వచ్చేస్తుందండి. సో సెల్ ఫోన్ వాడుతున్న ఫైన్ వేస్తారు, సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా ఫైన్ వేస్తారు, పక్కోటితో మాడుతున్న ఫైన్ వేస్తారు, సో డ్రైవింగ్ చేస్తూ ఒక చేతి ఇలాగ అనుకున్న ఫైన్ వేస్తారంట. పిచ్చి పిచ్చి రూల్స్ బోల్డ్ ఉన్నాయి. రేపు మాట్లాడుకుందాం. ఓకే, బాబాయ్.